Hello friends, welcome to kitchen రుచులు. మా కిచెన్ రుచులు ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం వంకాయ, బఠానీ అలాగే టమాటా మూడు కలిపిన కూరని తెలుసుకుందాం. అయితే దీనిలో ఎంతో రుచికరంగా ఉంటుంది, ఇన్స్టెంట్గా చేసుకొని కూడా చేసుకోవచ్చు. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటి అంటే తరిగి పెట్టుకున్న వంకాయ ముక్కలు. వంకాయ ముక్కల్ని తరిగి పెట్టుకుని దానిలో నీళ్ళలో పెట్టుకోవాలి. నీళ్ళల్లో వేసేసుకున్న తర్వాత దానిలో ఉన్న పురుగు పుట్ర పోతుంది. ఇక తర్వాత మనం గమనించినట్టయితే ఆ వంకాయ ముక్కల్ని మనం ఎప్పుడూ కూడా ఎక్కువసేపు కట్ చేసి ఉంచకూడదు. ఇక ఆ తర్వాత కావాల్సింది టమాటా ముక్కలు తరిగి పెట్టుకున్నవి, బఠానీలు, అలాగే పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు, కరివేపాకు. ఇప్పుడు మనకి కావాల్సిన పదార్థాలు ఇవి ప్రధానంగా. అండ్ కొంచెం నూనె కావాలండి. ఒక 2 టేబుల్ స్పూన్స్ నూనె ఉంటే మనం ఈ కూరని స్టార్ట్ చేసుకోవచ్చు. జస్ట్ 10 మినిట్స్లో ఈ కూర పూర్తయిపోతుంది. ఎవరైనా వచ్చినా కూడా ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. ఒక మూకుల్లో నూనె పెట్టి నూనె పోసి 2 టేబుల్ స్పూన్ల నూనె పోసాను. కొంచెం వేడెక్కిన తర్వాత ఇప్పుడు మనం తిరగమూతలు వేసుకోవాలి. వేడెక్కింది చూసారు కదా. ఇప్పుడు ఫస్ట్ మినపప్పు వేసుకుంటున్నాను. మినపప్పు తర్వాత జీలకర్ర, ఆవాలు వేసి వేయించుకోవాలి. ఇప్పుడు వేయించుకున్న తర్వాత ఇప్పుడు బాగా పోపు మాడకూడదండి, సిమ్లో పెట్టి వేయించుకోండి. మీరు కొత్తగా వంట చేస్తున్నట్టయితే, లేదంటే మీకు తెలిసింది కాబట్టి చేసేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనం చేయవలసింది ఏంటంటే కొద్దిగా అల్లం ముక్కలు వేసుకోవాలి. అల్లం చాలా టేస్ట్ వస్తుంది. అసలు యాక్చువల్లీ దీన్ని వంకాయ అల్లం పెట్టి కూర అంటారు. అంటే స్టఫ్ కాకుండా విడిగా అల్లం ముక్కలు వేసుకున్నాను. కొంచెం బఠానీలు వేసుకోవాలి అండ్ టమాటాలు కూడా వేసుకొని వేయించుకోవాలి. చివర్లో టమాటాలు ఎందుకు వేసానంటే టమాటాలు తొందరగా మగ్గిపోతాయి కదా, అందుకని ఇలా చివర్లో వేసాను అనమాట. ఇప్పుడు బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. బఠానీలు కొంచెం లేట్గా వేగుతాయి, బట్ తొందరగానే వేగిపోతాయి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను అండ్ కరివేపాకు, లాస్ట్లో కరివేపాకు వేసుకుని వేయించుకోవాలి. నెక్స్ట్ దీనిలో తరిగి పెట్టుకున్న వంకాయ ముక్కలు చివర్లో వేసేసేయాలి. వంకాయలు కూడా చాలా తొందరగా మగ్గిపోతాయి, అందుకని వంకాయ ముక్కలు వేసేసుకున్నాను. నేను పావు కిలో తీసుకున్నానండి వంకాయలు, మీకు కావాల్సినట్టు తీసుకోవచ్చు. అండ్ మూత పెట్టేసుకోవాలి. ఒక 10 మినిట్స్ మూత పెట్టుకున్న తర్వాత ఈ రకంగా ఉడికిపోతూ ఉంటుంది. అంటే ఒక 5 to 7 minutes మీ యొక్క స్టవ్ వేడిని బట్టి ఉంటుంది. ఈ ఉడికిపోతుంది చూసారా. ఇంకా దీనిలో వాటర్ ఏం పోయక్కర్లేదు మనం, ఎందుకంటే టమాటాలోనే వాటర్ ఉంటుంది కాబట్టి పోయక్కర్లేదు. సో మధ్యలో ఉడికిపోతూ వస్తుంది. ఇంకొక మూత పెట్టి ఇంకొక 5 మినిట్స్ ఉడికిస్తే వేడి వేడి బఠానీ, టమాటా, వంకాయ, అల్లం అన్నీ కలిపిన ఒక స్పెషల్ కూర. ఇది చపాతీలోకి, అన్నంలోకి, వీలుంటే పూరీల్లోకి కూడా చాలా బాగుంటుంది. అండ్ ఆలు పరాటా, మేతి పరాటా లాంటిలో కూడా ఎంతో రుచికరంగా ఉంటుంది. చూసారా ఎంత బాగుందో. ఇది స్పైస్ కూడా ఎక్కువ ఉండదండి, పిల్లలు పెద్దలు అందరూ తినొచ్చు. మరి మీరు కూడా ఈ వంటను తయారు చేసి కామెంట్స్ రూపంలో మాకు తెలియచేయండి. మా ఈ వీడియో విన్నందుకు ధన్యవాదాలు.